కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట road, Kavali.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. చిత్తూరు మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని ఆయా వార్డు సచివాలయాలలో ఈ నెల మూడవ తేదీ నుంచి పింఛన్లను పంపిణీ చేస్తున్నట్లు చిత్తూరు municipal corporation commissioner doctor Aruna వెల్లడించారు. ఈ మేరకు ఆమె సోమవారం తన కార్యాలయంలో విలేకరులతో మాట్లాడారు.
ఆ, నేను ఒకసారి మాట్లాడుతున్నప్పుడే వద్దు. చిత్తూరు కార్పొరేషన్ పరిధిలో మనకి పదహారు వేల ఆరు వందల ముప్పై ఏడు పెన్షన్స్ ఉన్నాయి. ఈ ఏప్రిల్ నెలలో పెన్షన్స్కి సంబంధించి ప్రజలెవరూ కూడా ఆ, ఇబ్బంది పడవలసిన అవసరం లేదు. మాకు ఇప్పటివరకు ఉన్న గైడ్లైన్స్ ప్రకారంగా, ఏదైతే జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో జరిగిన వీడియో కాన్ఫరెన్స్, అలాగే మాకు వచ్చిన ఉత్తర్వుల ఆధారంగా ఎంసీసీ కోడ్ అన్- ఉంది కాబట్టి మనం ఈసారి వాలంటీర్లతో కాకుండా సచివాలయ సిబ్బందితో మనం పెన్షన్ పంపిణీ అనేది చేస్తున్నాము. సో పెన్షన్ పంపిణీ అనేది మనకి ఏప్రిల్ మూడో తారీఖు నుంచి కూడా స్టార్ట్ కాబోతుంది. మనకి ఉన్న అందరూ పెన్షన్ లబ్ధిదారులందరికీ కూడా సకాలంలో పెన్షన్ అందించడానికి అన్ని ఏర్పాట్లు కూడా చేస్తున్నాం. నుంచి కూడా మనం పెన్షన్స్ అనేవి ఇస్తున్నాం. లో పెన్షన్స్ కోసం ఆ, చాలామంది వృద్ధులు ఆ, లేదా ఇతరత్ర ఇబ్బందులు ఉన్న వారు వస్తారు కాబట్టి వారందరి కోసం కావలసినంత మంచినీరు కూడా అందుబాటులో ఉంచుతాము. ఆ, వీలుంటే షేడ్ లేని చోట షేడ్ కూడా ఏర్పాటు చేస్తాం.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట రోడ్, కావలి.